Bigg Boss season 8 winning తర్వాత నిఖిల్ కావ్య ఒకే స్టేజ్ మీద న్యూ ఇయర్ సెలబ్రేషన్లో ఆదివారం విత్ స్టార్మా పరివారంలో కలుసుకున్నారు. నిఖిల్ అయితే ట్రోఫీతో ఎంట్రీ ఇచ్చాడు. ఈ షోకి శ్రీముఖి యాంకర్గా చేస్తుంది. ఇందులో అందరినీ శ్రీముఖి పరిచయం చేసింది కానీ కావ్యాన్ని మాత్రం పరిచయం చేయలేదు. అలాగే కావ్య కూడా నువ్వెంతంటే నువ్వెంత అన్నట్టు అసలు పట్టించుకోలేదు కూడా నిఖిల్ని. అలాగే నిఖిల్ కూడా తన దుక్కు చూసినా అస్సలు కేర్ కూడా చేయలేదు. అలాగే నిఖిల్ కూడా నీకే అంతుంటే నాకే అంత ఉండాలన్నట్టు తనను కూడా కనీసం పలకరించలేదు. అందరినీ పలకరించాడు కానీ తన దగ్గరికి వెళ్ళలేదు. తను ఆ షోలో యష్మితో పాటు డ్యాన్సులు కూడా వేశాడు. ఆ టైంలో కావ్య కూడా నీకే అంత ఉంటే నాకెంత ఉండాలన్నట్టు తనను కనీసం పట్టించుకోలేదు. డ్యాన్స్ వేస్తున్నా సరే అస్సలు చూడలేదు కూడా. అలాగే నిఖిల్ అయితే తన విన్నింగ్ రేస్ను సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నాడు. కావ్య కూడా తన పనిలో తను బిజీగా ఉంది. ఈ మధ్య ఈటీవీలో న్యూ ఇయర్ దావత్ సెలబ్రేషన్లో తను గువ్వా గోరింక సీరియల్లో తనతో పాటు నటించిన హీరోతో అక్కడ స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చింది. తన పనుల్లో తను కూడా బిజీగా ఉంది. ఇక నిఖిల్ కావ్య ఇద్దరూ కూడా నువ్వెంతంటే నువ్వెంతంటూ పంతాలకు పోయి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. కానీ వీళ్ళిద్దరు కంబైన్డ్ ఫ్యాన్స్ అయితే మాత్రం కావ్యక్క నిఖిల్ని క్షమించండి అంటూ తన కామెంట్స్ పెడుతున్నారు.